చాలా అంటే చాలా రుచిగా దోశ పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్ లాగా. Hello friends, welcome to Andhra Kitchen. Dosa పిండితో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక కప్పు వరకు ముందుగా ఒక గిన్నెలోకి దోశ పిండి తీసుకోవాలండి. ఈ దోశ పిండిలోకి ఒకటిన్నర చెంచా వరకు నూనె వేసుకోవాలి. దోశ పిండిలోకి నూనెతో పాటు కారం కూడా వేసుకోవాలండి. ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దోశ పిండిలోకి ఒక కప్పు వరకు బియ్యపు పిండి వేసుకోవాలండి. బియ్యపు పిండి వచ్చేసి పొడి బియ్యపు పిండి అండి. దోశ పిండిలో బియ్యపు పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని స్టవ్ పైన పెట్టేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. దగ్గర పడిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి కలుపుకునేటప్పుడు ఒక అర చెంచా వరకు నూనె వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని తాలికిల్లాగా చేసుకొని రౌండ్గా చుట్టేసుకుంటే మనకి చకోడీలాగా వస్తాయండి. అయితే ఈ చకోడీలు అనేవి కొంచెం మందంగా ఉండేటట్లే చేయండి. వీటిని ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి ఒక కప్పు వరకు దోశ పిండి తీసుకొని, అంటే మనకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి తీసుకొని ఇందులోకి ఉప్పు, కొంచెం వంట సోడా, అలాగే జీలకర్ర వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండితో నేను చిట్టి పునుగులు అనేవి తయారు చేస్తున్నాను. అది కూడా చాలా చిన్న చిన్నవి. ఇలా తయారు చేసుకోవటానికి ఒక చిన్న చిట్కా అండి. ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకొని బాటిల్లోకి పిండిని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. పిండిని బాటిల్లో నింపేసుకున్న తర్వాత ఈ బాటిల్ క్యాప్కి ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకున్నానండి. హోల్ పెట్టేసుకున్న తర్వాత బాటిల్కి పెట్టేసేయాలి. అలాగే మనకి దోసపిండి చకోడీలు అనేవి కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని నూనెలో వేసి వేయించుకోవటమే.
ఈ విధంగా కరకరలాడుతూ వేగేలాగా వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మిగిలిన చకోడీలను కూడా ఈ విధంగానే వేయించుకోండి. అలాగే ఇక్కడ మనం బాటిల్లోకి చిట్టి పునుగులు వేయటానికి పిండి నింపేసుకున్నాం కదా, ఈ విధంగా నూనెలోకి బాటిల్ని పైనుంచి ప్రెస్ చేసుకుంటూ అలాగే ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటూ చక్కగా చిట్టి చిట్టి పునుగులు అనేవి వస్తాయండి. ఇలా వేసినట్లయితే ఈ చిట్టి పునుగులు అనేవి చూడటానికి అలాగే తినటానికి కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ దోసపిండితో తయారు చేసుకున్న ఈ చెగోడీలు అలాగే బాటిల్ చిట్కాతో తయారు చేసుకున్న ఈ పునుగుల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.